రమ్మన్నా రాదు. గ్యాస్ ట్రబుల్ కారణంగా ఎంతో మంది బాధపడుతున్నారు. యువతలో కూడా గ్యాస్ ట్రబుల్ ఒక పెద్ద సమస్యగా మారింది. గ్యాస్ట్రిక్ కారణంగా అనేక రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్యాస్ ట్రబుల్ నుంచి ఉపశమనం పొందడానికి చాలా మంది వివిధ రకాల ఔషధాలను వినియోగిస్తున్నారు. గ్యాస్ ట్రబుల్ తగ్గడానికి రోజు ఒక గ్లాస్ కలబంద జ్యూస్ తాగడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కలబంద జ్యూస్ తయారీకి కావాల్సిన పదార్థాలు: తాజా కలబంద, నీరు, నిమ్మరసం, తేనె. తయారీ విధానం: శుభ్రం చేయండి. కలబంద ఆకులను నీటితో బాగా కడిగి శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. పై తొక్కను తీయండి. ముందుగా శుభ్రం చేసిన తర్వాత కత్తి సహాయంతో కలబంద ఆకులపై తొక్కను జాగ్రత్తగా తీయాల్సి ఉంటుంది. జెల్ను వేరు చేయండి. ఆకు లోపలి భాగంలో ఉన్న జెల్ను తప్పకుండా ఒక గిన్నెలో వేరు చేయాల్సి ఉంటుంది. జెల్లులో ఉండే పసుపు రంగులో ఉండే చిన్న చిన్న ఆకుల మిశ్రమాన్ని తీయాల్సి ఉంటుంది. బ్లెండర్ వేయండి. జెల్ని చిన్న ముక్కలుగా కోసి బ్లెండర్ జార్లో వేయండి. కలబంద జెల్కు తగినంత నీరు కలపాల్సి ఉంటుంది. మీరు ఎంత పలచటి జ్యూస్ తాగాలో అనుకుంటున్నారో అంత నీరు కలుపుకోవాల్సి ఉంటుంది. బ్లెండర్ స్విచ్ ఆన్ చేసి మిక్సీని పట్టుకోవాల్సి ఉంటుంది. అందులో నిమ్మరసం, తేనె కలిపి జ్యూస్ తయారు చేసుకోండి. Thank you.